గారి నాయకత్వం, బొజ్జల సుధీర్ రెడ్డి గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం.
రెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటూ, అదేవిధంగా చలపతి నాయుడు గారిని పట్టణ అధ్యక్షులు.
ఫస్ట్ ఆఫీషియల్స్ వచ్చిన తర్వాత ఇది మంచి ప్రభుత్వం అనేదానికి నిదర్శనం మోడీ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ గారి ఫోటో ఎక్కడ మీకు కనిపించదు. దీనికి నిదర్శనమే మంచి ప్రభుత్వం అన్నట్టు. ఎక్కడ చూసినా ఒక ఎంప్లాయీ, ఒక రైతు, ఒక కష్టపడే వ్యక్తి, ఒంటరి మహిళ, పాప, రైతు అందరూ ఉన్నారు. ఇది మా ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధి. కాబట్టి ఈ 100 రోజుల్లో మరి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు మా ఎన్డీఏ ప్రభుత్వంలో ఏం పనిచేశారనే దాని మీద ఈ 7 రోజులు మరి ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి మనం చేసిన మంచి ఏమిటి అని తెలియజేయమని చెప్పారు. అదొక మంచి పరిణామం. బ్రహ్మాండంగా ఈ 100 రోజుల్లో ఎన్నో పనులు చేశాము. మరి స్వామివారి గుడిని ప్రక్షాళన చేశాం. మొదటి నెల 1 కోటి 83 లక్షలైతే, రెండో నెల 2 కోట్ల 13 లక్షలైతే, ఇప్పటికి ఈ నెల 1 కోటి 84 లక్షలు ఈ రోజు రావడం జరిగింది. ఇవన్నీ కూడా డబ్బులు పాత ప్రభుత్వాలు ఎక్కడ పోతున్నాయని అడుగుతున్నాను. ప్రజలందరూ ఆలోచించాలి. నేను పలుమార్లు చెప్పా, శివయ్య కూడా లేడు ఇక్కడ, కాళహస్తి వెళ్ళిపోయినాడు, ఆయన కూడా దోచుకొని తింటున్నారని చెప్పి. మళ్ళా వచ్చారు స్వామి. ఆ స్వామికి హోదా కల్పించేటట్టు, స్వామికి ఇబ్బంది లేకుండా అన్ని బాగా చేసేటట్టు బ్రహ్మాండంగా మరి ఈరోజు పాలన జరుగుతుంది. అలానే ఈ మట్కా, గాంజాయి, పేకాటక క్లబ్లు, దాని తర్వాత ఈ డబుల్ దండాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నిటి కూడా ఓ ఫుల్ స్టాప్ పెట్టేదానికి పోలీస్ సహాయంతో ఒక అండర్ కవర్ ఆపరేషన్ కూడా చేశాం. ఆ అండర్ కవర్ ఆపరేషన్ లో 22 కిలోలు గాంజా దొరికింది. నేను చెప్తా ఉన్నాను ముందు నుంచి, ఈ మధుసూదన్ రెడ్డి గాంజా అమ్ముకుంటున్నాడు, డబ్బు తింటున్నాడు. అప్పుడు ఆ రోజు మరి నమ్మారు, నాకు ఓట్లేశారు. ఆ నమ్మకాన్ని ఈ రోజు ప్రూవ్ చేస్తూ 22 కిలోల గాంజాయి తొట్టంబేడు మండలంలో ఒక ఇంట్లో దొరికిందంటే ఎంత వాళ్ళు చేస్తా ఉన్నారు ఒకసారి ఆలోచించండి. మట్కాలో కూడా ఈ అమాన్ అనే వ్యక్తి తీసుకుపోయి స్టేషన్లో వేసాం. ఆయన పోతే మొత్తం చెప్పినాడు బయట ఎక్కడెక్కడ ఏమేం చేస్తున్నాడు. ఈ గాంజా వ్యాపారాలతో కూడా మరి ఈ పసల సురేష్ అని చెప్పి, సుమతి అని చెప్పి, మళ్ళా వియంపల్లిలో ఇద్దరు నాగరాజ్ అని చెప్పి ఇలాంటి ఒక 5-6 మంది పేర్లు కూడా వస్తున్నాయి. సాయి అని చెప్పి. సో ఇవందరూ కూడా ఎవరిని వదిలిపెట్టే సమస్య లేదు. ఆల్రెడీ సురేష్ అనే అతన్ని లోపలేసినారు. ఇంకా మిగతా వాళ్ళని కూడా తీసుకెళ్లి లోపలేసే పరిస్థితి ఉంది. ఇక ఆఖరికి ఈ టీ షాపులలో, కూల్ డ్రింక్ షాపులలో కూడా మద్యం పెట్టి అమ్ముతా ఉంటారు లేట్ నైట్స్. అవన్నీ కూడా జరుగుతా ఉన్నాయి. అవన్నీ కూడా అండర్ కవర్ ఆపరేషన్ జరుగుతున్నాయి. నేను స్ట్రిక్ట్ గా చెప్తా ఉన్నాను, ఎక్కడన్నా కానీ ఏ షాపులైనా సరే ఎక్కడన్నా సరే ఈ మద్యం కానీ బెల్ట్ షాపుల్లాగా అమ్మితే మాత్రం ఏ పార్టీ వాడు చూడను, ఎవడు నా పార్టీ వాడు కావచ్చు, ఏ పార్టీ వాడు కావచ్చు, లోపల వేయడమే అని చెప్పి దానికి సరే నేను నో ఎక్స్క్యూజ్ అని చెప్పి తెలియజేసుకున్నాను. అలానే గాంజాయి వాళ్ళు కూడా చెప్తున్నారు, ఎక్కడన్నా గాంజాయి దొరికినట్టు అడిగితే మాత్రం, దొరికితే మాత్రం అతనికి వాళ్ళకి భర్త పూజ మాత్రం తప్పదు. పోలీస్ స్టేషన్ లేసి వాయించడం మాత్రం ఏదో కేసు పెట్టాలని కేసు పెట్టేస్తారులే, ఎవరితో చెప్పించుకోవచ్చు, డబ్బు పడేస్తే వచ్చేస్తారు అనుకోవద్దండి. నేను పర్సనల్ గా మానిటర్ చేస్తున్నాను, ఎవరిని వదిలిపెట్టే సమస్య ఉండదని చెప్పి. హౌసింగ్ కూడా నిన్న లోకేష్ అంతా నిన్న వచ్చినారు, ఎక్కువ హౌసింగ్ గురించి కూడా చెప్పాను. మరి డబ్బులు కొరతుంది కాబట్టి ఇంకొక నెల నెలన్నర లోపల ఇటుక హౌసింగ్ కూడా తీసుకొని 7,000 చిల్లర ఇల్లులున్నాయి, ప్రతి పేదవాడికి ఇచ్చి నేను న్యాయం చేస్తాను. అలానే ఇంకో మాట కూడా చెప్తున్నా, నేను పాదయాత్ర పోయినప్పుడు చాలా మంది నాకు చెప్పారు, నేను 1,00,000 రూపాయలు కట్టాను, ఈ రోజు కూడా నా డబ్బులు జిఎంఐ నుంచి తీసుకుంటున్నారు, ఏం చేయాలి? తప్పకుండా ఎవరైతే డబ్బు కట్టున్నారో వాళ్ళందరికీ కూడా మొదటి విడతలో ఇచ్చేటట్టు చేస్తారని చెప్పి మీకు అందరికీ చెప్తాను. ఇక అన్ని దగ్గర తిని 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 పందికొక్కకి తిరుమల లడ్డు మీద వాసన పోయిందట. ఈ నుంచి మళ్ళీ పాకుండా పోయి తిరుమల పోయి ఆ లడ్డు కూడా తినే స్టార్ట్ చేసి ఈ పందుకుక్క ఎవరగా మన జగన్మోహన్ రెడ్డి టీం పందుకుక్కలన్నీ కూడా తినడం మొదటి. దీంట్లో నేను ఏమంటున్నానంటే స్వామి వారు అందరి స్వామి, కుల మత భేదాలు లేకుండా ముస్లిమ్స్ కావచ్చు, క్రిస్టియన్స్ కావచ్చు, ఏ కులపోడైనా హిందువులు కావచ్చు, అందరూ కూడా పూజించే ఏకైక స్వామి వెంకటేశ్వర స్వామి. అక్కడ కూడా మనిషి వచ్చింది. మొన్న రిపోర్ట్ నిన్న లోకేష్ అంతా కూర్చొని రిపోర్ట్ చూపిస్తుంటే నిజంగానే కడుపు తిప్పింది నాకైతే. ఏం జరుగుతుందే, పంది కొవ్వుతోని ఆయిల్ తీసి దాంట్లో మిక్స్ చేశారు, బీఫ్ ఆవు కొవ్వుతోని ఆయిల్, ఫిష్ ఆయిల్, ఈ మూడు కలిపి ఇంగ్రీడియంట్స్, దాని తర్వాత కార్న్, దాని తర్వాత ఇంకోటి ఏదో శనగ, సోయా, ఇవన్నీ కూడా దాంట్లో కలిపి ఉంటే ఇచ్చిన రిపోర్ట్ ఎవరు? పైన క్వాలిటీ కంట్రోల్. క్వాలిటీ కంట్రోల్ వాళ్ళు దగ్గర దగ్గర ఈ 5 సంవత్సరాల్లో 2 సార్లు 3 సార్లు తప్ప టెస్టింగ్ ఇప్పుడు చేయలేరు. మూసుకొని కూర్చున్నారు.
అసలు ఎందుకు మీరు మార్చాల్సి వచ్చింది? పాతది ఏదైతే ఉండిందో, కర్ణాటకకు ఉండిందో అది తీసి మళ్ళీ తమిళనాడు, కర్ణాటక నంది ఉండిందో ఎందుకు మార్చాల్సి వచ్చింది? కమిషన్ల కోసం. ఈ రోజు కూడా పొద్దున అమిత్ షా గారు, నడ్డా గారు కలిసి మీటింగ్ పెట్టారు. తప్పకుండా దీని మీద చర్య చేసుకుంటామని చెప్పి అందరు భక్తుల మనోభావాల్ని దృష్టిలో పెట్టుకొని చేస్తాము, ఎవరున్నా సరే ఉపేక్షించమని చెప్పిన అమిత్ షా గారు నేను సెల్యూట్ కొడుతున్నాను. తప్పకుండా ఇలాంటి రాబందుల్ని కఠినంగా శిక్షించాలి. నన్ను అడిగితే ఏ ఊర్లో ఆ ప్రజలు ఆ వైసీపీ నాయకుడు ముఖం మీద ఉంచాలి. ఎందుకంటే ఏదో కరప్షన్ అనేది తిన్నాను కానీ ఏదో కాంట్రాక్టర్ల దగ్గర తిన్నాను, లేకుంటే ఇంకో దగ్గర ఇంకో స్వామి దగ్గర కూడా తిన్నామంటే ఎంత దిగజారుంటారు. దయచేసి తమిళనాడులో కూడా అన్న చెప్పినట్టు ఫ్యాక్టరీ ఓనర్ కూడా క్రిస్టియన్ అంట. సరే, మతాలు పక్కన పెట్టండి, కనీసం శుద్ధంగా చేయాలి కదా. నిన్న కూడా లోకేష్ అన్న మీటింగ్ లో చెప్పినాడు, నీకు దమ్ముంటే రా, నువ్వు అడిగినావు కదా ఒట్టేస్తా అని చెప్పి నేను వచ్చి ఒట్టేస్తా. ఏమి నిన్నంతా ఉన్నాడే ఈ విఎస్ఆర్ రెడ్డికి ఏమన్నా ఏం బైకాలు వచ్చి రావచ్చు కదా. ఈ సుబ్బారెడ్డి ఏం చేస్తాడు, వచ్చి మాడచ్చు కదా. తప్పకుండా ఎవరైతే తిరుమలలో ఇలాంటి తప్పుడు కార్యక్రమాలు చేపట్టారో వాళ్ళందరికీ కూడా శిక్ష తప్పదు అని చెప్పి తెలియదు. సరే, ఎనీథింగ్ ఎల్స్?